నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు తీపి కబురు శుభవార్త అండి. ఉద్యోగ సంఘాలతో సీఎం భేటీ, 5 శుభవార్తలు విడుదల. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. గౌరవనీయులైన AndhraPradesh ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెలాఖరులో రాష్ట్రంలోని ఉద్యోగుల సంఘాలతో, ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశం కానున్నారు. ఈ సందర్భంగా ఉద్యోగులకు సంబంధించిన 5 కీలక శుభవార్తలను ప్రకటించనున్నారు. ఈ నిర్ణయాలు ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం, ఉద్యోగ భద్రత, వేతన పెంపు, పదోన్నతులు మరియు ఇతర ప్రయోజనాలకు సంబంధించి ఉండే అవకాశం ఉంది. రాష్ట్ర ఉద్యోగుల జీవితాలను మరింత మెరుగుపరిచేలాగా ఈ పలు నిర్ణయాలు తీసుకోవటం గౌరవ ముఖ్యమంత్రి గారి ముఖ్య ఉద్దేశంగా అయితే ఉంది. మరి ఆ 5 కీలక శుభవార్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. సో మొదటిదండి, డిఏడిఆర్ అరియర్ పేమెంట్స్. జూలై 2018 నుంచి జూలై 2023 వరకు మొత్తం 212 నెలలకు సంబంధించిన డిఆర్ఎస్ అలవెన్స్ మరియు డిఆర్ఎస్ రిలీఫ్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వం ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించి వీటిని విడతల వారీగా చెల్లించేలాగా నిర్ణయం తీసుకోబోతోంది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు జూలై 2018 అలాగే జనవరి 2019, జూలై 2019లలో వరుసగా 30, 31, 30, 24, 18 ఈ విధంగా 212 నెలలకు సంబంధించి డిఏ అరియర్స్ ఎప్పుడెప్పుడు ఎన్ని ఎన్ని నెలలకు సంబంధించి అనే డిఏ వాల్యూ కూడా మనకు ఈ టేబుల్ అయితే చెక్ చేయొచ్చు. సో డిఏడిఆర్ బకాయిలు మరియు చెల్లింపుల వివరాలు. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం ఒకేసారి కాకుండా విడతల వారీగా ఈ బకాయిలను విడుదల చేయనుంది. ఇందుకోసం ప్రతి నెల 4 నుంచి 5 వేల కోట్ల రూపాయలను కేటాయించే అవకాశం ఉంది. బేసిక్ పే ఆధారంగా డిఏడిఆర్ బకాయిలు జూలై 1, 2018 నుండి జూలై 1, 2023 వరకు డిఏ అరియర్స్ టేబుల్ అయితే ఇక్కడ చూడొచ్చు. Total 212 months DA DR arrears total amount between July 2018 and July 2023 table approximately.
సో బేసిక్ పే అనేది 19,000గా ఉన్న వారికి total DA DR arrear amount ప్రభుత్వం చెల్లించవలసినటువంటి అమౌంట్ 1,46,619 రూపాయలు. బేసిక్ పే 22,000 రూపాయలు ఉన్న వారికి 1,69,770 రూపాయలు ప్రభుత్వం బకాయిల రూపంలో చెల్లించాల్సి ఉంది. 25,000 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 1,92,920 రూపాయలు బకాయిల రూపంలో చెల్లించాల్సి ఉంది. బేసిక్ పే 29,000 ఉన్నవారు 2,23,787 రూపాయలు చెల్లించాల్సి ఉంది. బేసిక్ పే 33,000 ఉన్నవారు 2,54,654 రూపాయలు. బేసిక్ పే అనేది 38,000గా ఉన్నవారికి 2,93,238 రూపాయలు. సో ఈ వాల్యూస్ అనేవి ఎగ్జాక్ట్గా కాదండి, కొద్దిగా అటు ఇటు అయితే ఉండవచ్చు. 43,000 బేసిక్ పే ఉన్నవారికి 3,31,822 రూపాయలు అయితే బకాయి రూపంలో చెల్లించాల్సి ఉంది. అదే 50,000 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 3,85,840 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. 52,000 బేసిక్ పే ఉన్నవారికి 4,01,274 రూపాయలు ప్రభుత్వం బకాయిల రూపంలో చెల్లించాల్సి ఉంది. ఒక డిఏడిఆర్ బకాయిలకు 55,000 బేసిక్ పే ఉన్నవారికి 4,24,424 రూపాయలు. సో అదేవిధంగా 62,000 బేసిక్ పే ఉన్నవారికి 4,78,442 రూపాయలు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. 67,000 బేసిక్ పే ఉన్నవారికి 5,17,026 రూపాయలు అయితే డిఏడిఆర్ బకాయి రూపంలో చెల్లించాల్సి ఉంది. అదేవిధంగా 68,000 బేసిక్ పే ఉన్నవారికి 5,24,742 రూపాయలు చెల్లించాల్సి ఉంది. అలాగే బేసిక్ పే 73,000 రూపాయలు ఉన్న వారికి 5,63,326 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. బేసిక్ పే 77,000గా ఉన్నవారికి ఈ మేరకు చూసుకున్నట్లయితే 5,94,194 రూపాయలు అయితే అవుతుంది. సో బేసిక్ పే అనేది 87,000గా ఉన్నటువంటి వారికి 6,71,362. సో ఈ విధంగా వారి వారి బేసిక్ని బట్టి టోటల్ డిఏడిఆర్ ఇప్పటి వరకు ఇవ్వాల్సినటువంటి డిఏడిఆర్ అమౌంట్ అయితే మనం ఇక్కడ టేబుల్లో అయితే చూడవచ్చు. సో బేసిక్ పెరిగే కొద్దీ డిఆర్ అనేది మనకు పెరుగుతూ ఉంది. 8 లక్షలు, 9 లక్షలు, 10 లక్షలు, 11 లక్షలు, అలాగే 12, 13, ఈ విధంగా బేసిక్ పే అనేది 1,89,000 ఉన్న వారికి 14,58,470 రూపాయలు. అంటే సగటున ఒక వ్యక్తికి చూసుకోవచ్చు ఫ్రెండ్స్, 2 to 4 lakhs అయితే ప్రభుత్వం బకాయి పడింది. డిఏ అరియర్స్ చెల్లింపుల విధానం: ప్రభుత్వం ఒకేసారి మొత్తం చెల్లించకుండా తక్కువ మొత్తంలో ఎక్కువ విడతలుగా చెల్లించనుందన్నమాట. ఈ బకాయిలు ఏవైతే ఇప్పుడు మనం చూసామో టేబుల్లో వాటిని ఉద్యోగ సంఘాలతో చర్చించి తుది షెడ్యూల్ ప్రకటించనుంది ఈ నెలాఖరులో. 2024 మరియు 25 సంవత్సరాల్లో కొత్తగా ప్రకటించాల్సిన 3 డిఏలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. కొత్తగా పెండింగ్లో ఉన్న డిఏలను కూడా ఈ బకాయిలలో కనుగొని పోతారా, లేకపోతే ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు అన్ని బకాయిలను 5 సంవత్సరాల్లో పూర్తిగా చెల్లించేందుకు ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఇక డిఏ డిఆర్ చెల్లింపుల తాజా సమాచారం. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మొత్తం డిఏలు మరియు డిఆర్ రూపంలో 25,000 కోట్ల రూపాయల వరకు పైగా బకాయిలు కట్టవలసినటువంటి పరిస్థితి ఉంది. అయితే వీటిని విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఉన్న 5 సంవత్సరాల కాలంలో ఈ బకాయిల మొత్తం పూర్తిగా బకాయిలను చెల్లించాలని అయితే లక్ష్యంగా పెట్టుకుంది. ఇక రెండవదండి, 12వ పీఆర్సీ కమిషన్ నియామకం. ఈ AndhraPradesh ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త తెలిపింది. ఉద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కసరత్తు ప్రారంభించింది. ఈ నెలాఖరులో అన్ని ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్చించనున్నారు. ఈ మేరకు వారితో చంద్రబాబు నాయుడు గారు భేటీ కానున్నారు. సో ముఖ్యంగా 12వ పీఆర్సీ అమలు జరిగితే కొన్ని లాభాలు ఏంటి, ఉద్యోగులకు పెన్షనర్లకు లాభమా అన్న ఏం లాభం అనేది చూద్దాము. సో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు 12వ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేస్తూ గత ప్రభుత్వం GO MS number 68 విడుదల చేసింది. 12వ పీఆర్సీ అమలు వలన పొందే లాభాలు ఏంటో తెలుసుకుందాము. డిఏ అనేది 2023 నాటికి ఎంత ఉంటే అంత బేసిక్లో కలుపుతారనమాట. మరియు దానికి ఒక పీఆర్సీ ఇచ్చే ఫిట్మెంట్కి కలిపి న్యూ బేసిక్ పేని ఫిక్స్ చేస్తారు. So new basic pay is equals to old basic pay plus DA plus fitment. So new basic pay fix అయిన తర్వాత ఆ బేసిక్ పే ఆధారంగా హెచ్ఆర్ఏ అంటే హౌస్ రెంటల్ అలవెన్స్ పెరుగుతుంది. ఇది పెన్షనర్లకు హెచ్ఆర్ఏ అనేది వర్తించదు. ఎంప్లాయీస్ అండ్ టీచర్లకు పీరియాడికల్గా ఇంక్రిమెంట్లు కొత్త బేసిక్ పేని బట్టి పెరుగుతుంది. అదేవిధంగా కొత్త బేసిక్ ఆధారంగా ఈ ఇంక్రిమెంట్స్ అయితే 6 years, 12 years, 16 years, 24 years వచ్చే ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి. ఇది పెన్షనర్లకు ఇంక్రిమెంట్స్ అనేవి వర్తించవు. ఇక పెన్షనర్లకు ఎవరికైనా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే వస్తుంటుందో వారికి కొత్త బేసిక్ పే ఆధారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వర్తిస్తుంది. దీన్ని అయితే ఎవరు కూడా అలాగే గత పీఆర్సీలో ఏదైతే అడిషనల్ క్వాంటమ్ తగ్గించారో ఇప్పుడు ఈ మేరకు పెంచాలని కూడా డిమాండ్ అయితే ఉంది. ఇక ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు వర్తించదు. డిఏల రేటు మరియు టీఏల రేటు కూడా పెరుగుతుంది. పే స్కేల్స్ కూడా మారతాయి. మొత్తం మీద 12వ పీఆర్సీ అమలు జరిగినట్లయితే ఉపాధ్యాయులకు మరియు ఉద్యోగులకు, పెన్షనర్లకు అందరికీ కూడా బెనిఫిట్ అయితే ఖచ్చితంగా ఉంటుందనేది అర్థమవుతుంది. సో ఎందుకంటే బేసిక్లో 50 to 60% అయితే పెరుగుదల ఉంటుంది. సో ఈ టేబుల్ ప్రకారంగా. ఇక మూడవది ఐఆర్ అప్డేట్ అండి. ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు కూటమి ప్రభుత్వము మేనిఫెస్టో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తాము అని అయితే ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగిందనమాట. అలాగే తక్కువ జీతాలు పొందే అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్, కన్సల్టేటివ్ వాళ్ళకి ప్రభుత్వ పథకాల వర్తింపు ఇవన్నీ కూడా మనకు వర్తించాలి. అది మన ప్రభుత్వం అయితే వీటన్నిటిని కూడా ఆలోచిస్తుందన్నమాట. ఇక ఉద్యోగులకు మధ్యంతర భృతి ప్రకటించాల్సి ఉందన్నమాట. ఐఆర్ టేబుల్ అండి. సో ఐఆర్ కనుక 30% ఇచ్చినట్లయితే మన బేసిక్ పేలో, సో బేసిక్ పే, డిఏ లేదా డిఆర్ ఆ కింద మనకు ఐఆర్ యాడ్ అవుతుందన్నమాట. 19,000 బేసిక్ పే ఉన్న వారికి 5,700 ఐఆర్ యాడ్ అవుతుంది. 22,000 బేసిక్ పే ఉన్న వారికి 6,600 ఐఆర్ యాడ్ అవుతుంది. 25,000 బేసిక్ పే ఉన్న వారికి 7,500 ఐఆర్ రూపంలో యాడ్ అవుతుంది. 30,000 బేసిక్ పే ఉన్నవారికి 9,000 రూపాయలు ఐఆర్ రూపంలో యాడ్ అవుతుంది. 35,000 బేసిక్ పే ఉన్నవారికి 10,500, అలాగే 41,000 ఉన్నవారికి 12,300, 45,000 బేసిక్ పే ఉన్నవారికి 13,500, 50,000 బేసిక్ పే ఉన్నవారికి 15,000, అలాగే 60,000 బేసిక్ పే ఉన్నవారికి 18,000, 70,000 బేసిక్ పే ఉన్నవారికి 21,000, 80,000 బేసిక్ పే ఉన్నవారికి 24,000, 90,000 బేసిక్ పే ఉన్నవారికి 27,000, ఈ విధంగా 1,00,000 రూపాయల బేసిక్ వారికి 30,000. ఈ విధంగా బేసిక్ పెరిగే కొద్దీ ఐఆర్ ఇంటీరియం రిలీఫ్ అయితే పెరుగుతూ ఉంటుంది. సో ప్రస్తుతానికి 12వ పిఆర్సీ అనేది జూలై 2023లోనే అమలు కావాల్సి ఉండగా ఈ ఆలస్యానికి కొంత ఊరటనిస్తూ ఐఆర్ ప్రకటించాలి అనైతే ఉద్యోగులు కోరుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ మేరకు సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. సో ఈ ఐఆర్ ప్రకటించినట్లయితే కొంత ఉద్యోగ పెన్షనర్లకు ఆర్థిక ఊరట లభించనుంది. సో చూసుకోవచ్చు. ఫోర్త్ వన్ అండి, పెండింగ్ బిల్ పేమెంట్స్.
11వ పీఆర్సీ బకాయిలు, అలాగే 2018 నుంచి పెండింగ్లో ఉన్నటువంటి డిఏడిఆర్ బకాయిలు చెల్లించాలని అయితే నిర్ణయం తీసుకోనున్నారు. ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందించాలని అయితే అందేలా చూడాలని అయితే నిర్ణయము. 12వ పీఆర్సీ కమిషన్ కూడా వెంటనే నియమించాలి. ఈ మేరకు జీవో అయితే త్వరలోనే విడుదలవుతుంది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఐఆర్ని కూడా వెంటనే ప్రకటన చేయాలని అయితే భావిస్తోంది. రిటైర్ ఉద్యోగులకు బకాయిలను అలాగే బహుళ సంఘాల్లో సభ్యత్వాలను ప్రభుత్వమే రద్దు చేయాలని అయితే భావిస్తోంది. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్కు 16% హెచ్ఆర్ఏ ప్రకటిస్తూ ఉత్తర్వులు ఇదివరకే విడుదల అయి ఉన్నాయి, మనకు తెలిసిందే. ఇక గత ప్రభుత్వ హయాంలో తీవ్రంగా నష్టపోయిన ఉద్యోగ వర్గానికి న్యాయం చేయాల్సి ఉందండి. సో ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపాల్సి అయితే ఉంటుంది. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్రంగా నష్టపోయామని, ప్రధానంగా 11వ PRC, reverse PRC, so reverse PRC అంటామండి. సో దీని ద్వారా సంపాదించుకున్నటువంటి రాయితీలు కూడా కోల్పోయామని ఉద్యోగులు కోరుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందున ఉద్యోగ వర్గం అంతా కూడా ఎన్నో ఆశలు ప్రభుత్వంపై పెట్టుకున్నారని, ఉద్యోగుల ఆశలకు అనుగుణంగా దీర్ఘకాలికంగా పరిష్కారం కానటువంటి ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే తక్షణ చర్యలు చొరవ తీసుకుని సమస్యలను అయితే పరిష్కరించే దిశగా చర్యలు ముమ్మరం చేయనుంది. ఇక పెన్షనర్ల సమస్యలు 2014 నుంచి 2015లో గల గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సంపాదించుకున్నటువంటి ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను గత ప్రభుత్వం కోత వేసి 11వ పీఆర్సీ రివర్స్ తగ్గించినందున ఈ ప్రభుత్వం తిరిగి పాత స్లాబులను పునరుద్ధరించి రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు 4 లక్షల మంది పెన్షనర్లకు న్యాయం జరిగేలాగైతే ఆదుకునేలా నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక ఉద్యోగుల హెల్త్ కార్డులు గత 10 సంవత్సరాలుగా జబ్బుతో పనిచేయకుండా పడిపోయిన ఈ మేరకు ఉద్యోగుల పెన్షనర్ల హెల్త్ కార్డులు తిరిగి మంజూరు పనిచేసేలాగా చర్యలు అయితే తీసుకోవాలని, ఈహెచ్ఎస్ స్కీమ్ కోసం ప్రతి నెల మా జీతాల్లో పెన్షన్లో డబ్బులు రికవరీ చేసుకోవడం కూడా ఎవరికి ఉపయోగకరము? ఈ హెల్త్లు స్కీమ్ ట్రీట్మెంట్ ప్రతి సో లేనందున తక్షణమే చర్యలు చేపట్టి ఈ స్కీమ్ ప్రధాన ఉద్దేశమైనటువంటి క్యాష్లెస్ ట్రీట్మెంట్ ప్రతి ఉద్యోగ పెన్షనర్కు జరిగేలాగా చర్యలు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక మహిళా ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వ మహిళా ఉద్యోగులతో సమానంగా చైల్డ్ కేర్ లీవ్లు. సో ప్రస్తుతం మన AndhraPradesh రాష్ట్రంలో మహిళా ఉద్యోగులకు ఇస్తున్నటువంటి 6 నెలల బేసిక్ చైల్డ్ కేర్ లీవ్ కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు సమానంగా 2 సంవత్సరాలకు పెంచాలి. అలాగే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఈ యొక్క లీవ్ అయితే ప్రకటించాలి అని అయితే నిర్ణయాన్ని ఫైనలైజ్ చేశారు. ఇక ఖాళీల భర్తీ, కారుణ్య నియామకాలు, రెగ్యులరైజేషన్ ప్రక్రియ, కాంట్రాక్ట్ ఉద్యోగులు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు. గత ప్రభుత్వ హయాంలో కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చి కేవలం కొంతమందిని ప్రధానంగా ఆరోగ్య శాఖ మరియు ఈ కొన్ని శాఖల్లో వారినైతే 2023 యాక్ట్ 30 ప్రకారంగా క్రమబద్ధీకరణ చేశారని, విద్య మరియు ఇతర శాఖల్లో పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులను నేటికి క్రమబద్ధీకరించలేదని, కనుక మిగిలిపోయిన కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే తీసుకోవాలి అనైతే క్రమబద్ధీకరించాలని అనైతే ఆలోచన చేయనున్నారు. అలాగే రాష్ట్రంలో సూపర్ రెగ్యులర్ గుడ్ న్యూస్తో పాటు సమానంగా పనిచేస్తున్నటువంటి, అంటే రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా పనిచేస్తున్నటువంటి సుమారు 1,00,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆప్కాస్ కార్పొరేషన్ ద్వారా జీతాలు పొందుతున్నారు. ఇంకా ఆప్కాస్లో లేకుండా సుమారు లక్షల మంది ఉద్యోగులు కాంట్రాక్టుల ద్వారా జీతాలు పొందుతూ మోసపోతున్నారు. కావున వీరందరికీ ఉద్యోగ భద్రత కల్పించేలాగా చర్యలు తీసుకుని రెగ్యులర్ ఉద్యోగులతో పాటుగా సమానంగా పనిచేస్తున్నటువంటి ఈ మేరకు అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా పనికి సమాన వేతనం ఇచ్చేలాగా చర్యలు తీసుకోవాలని ఈ మేరకు ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని ప్రభుత్వం సంక్షేమ పథకాలు కూడా ఈ చిరు ఉద్యోగులకు వర్తించేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకొని చిరు ఉద్యోగులను ఆదుకోవాలని అయితే చూస్తోంది. ఇక ఉద్యోగుల పెన్షన్ల చెల్లించాల్సినటువంటి బకాయిలు, అంతేకాకుండా ఉద్యోగులకు 11వ పీఆర్సీతో పాటుగా 2018 జూలై నుంచి డిఆర్ఎస్ పెన్షనర్లకు ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాల్సి ఉంది. అంతేకాకుండా ఇప్పటివరకు పదవీ విరమణ చేసిన తర్వాత వచ్చే బెనిఫిట్స్ కూడా సకాలంలో రావటం లేదు. అలాగే ఉద్యోగుల అవసరాల కోసం దాచుకున్నటువంటి జీపీఎఫ్ డబ్బులు కూడా అదేవిధంగా 2022 నుంచి ఉద్యోగులకు బకాయిల్లో ఉన్నటువంటి ఎన్కాష్మెంట్ ఆఫ్ ఎర్నెడ్ లీవ్స్, ఏపీజీఎల్ఐ మరియు సరెండర్ లీవ్, వీటిని ముఖ్యంగా 24 గంటలు పనిచేసే పోలీస్ సోదరులకు పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్లు మంజూరు చేయాలి అనైతే ప్రభుత్వము నిర్ణయం తీసుకొని ఉంది అన్నమాట. సో త్వరలోనే ఈ నెల ఆఖరిలో ఉద్యోగ సంఘాలతో భేటీ చర్చించి సో తగు నిర్ణయాలు సూచనలు అయితే తీసుకొని ఉన్నారనమాట. ఎంత ఆర్థిక భారం పడనుంది, వీటిపైన ఆర్థిక శాఖ అయితే కసరత్తు చేస్తుంది. Thank you for watching this video.